కార్మిక సంక్షేమం అయినా సరే అయినా సరే ఇవన్నీ కూడా ఇరవై సూత్రాలు కేంద్ర ప్రభుత్వం పరిధిలో రాష్ట్రంలో అమలవుతాయి రకరకాల పథకాలు అమలవుతాయి వీటిల్ని అమలు చేసే బాధ్యత లంకా దినకరి గారు మనం ఈ మధ్య కాలంలో చూస్తా ఉన్నాం లంకా దినకరి గారిని కలుస్తా ఉన్నాం లంకా దినకరి గారు ఆదోని నియోజకవర్గంలో పట్టణంలో నలభై మూడు వార్డులు ఉన్నాయి నలభై మూడు వార్డుల్లో కూడాను ఎక్కడా కూడా కమ్యూనిటీ టాయిలెట్స్ మరుగు మరుగుదొడ్లు లేకపోవడం చాలా ఇబ్బంది ఈ మధ్య కాలంలో చాలా మంది మహిళలు వచ్చి ఆఫీస్కి వచ్చి మాకు మరుగుదొడ్లు ఎప్పుడు నిర్మిస్తారు అని అడుగుతా ఉన్నారు అలాగే టౌన్ లో ఉన్నటువంటి నలభై మూడు వార్డుల్లో కూడా ఇక్కడ సమస్య ఉంది అక్కడ ఇక్కడ చిన్న చిన్న మరుగుదొడ్లు ఉన్నాయి కానీ బట్ పూర్తి స్థాయిలో అందరికీ అందుబాటులో ఉండాల్సినటువంటి మరుగుదొడ్లు అందుబాటులో లేవు మాకు నలభై మూడు గ్రామాలు ఉన్నాయి నలభై మూడు గ్రామాల్లో కూడా మరుగుదొడ్లు లేవనే సమస్య పెద్దది కనపడతాం ఎన్నికల సమయంలో మనం కూడా చెప్పినాం గత పదహైదు ఇరవై సంవత్సరాలుగా మరుగుదొడ్లు నిర్మించమని ప్రజలు అడుగుతున్నప్పటికీ కూడా ఎవరు దాన్ని పట్టించుకున్న పాపం అనపలేదు అందువల్ల దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఆధునిక ఎమ్మెల్యేగా ఉత్తరం రాస్తా ఉన్నాను దయచేసి మాకు మరుగుదొడ్ల నిర్మాణానికి అటు నలభై రెండు వార్డుల్లో టౌన్లో కానీ నలభై మూడు గ్రామాల్లో కానీ మరుగుదొడ్లు నిర్మించడానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించాల్సిందిగా మీరు చర్యలు తీసుకోవాలని మీకు నేను ఉత్తరం రాస్తున్నాను తప్పనిసరిగా అండి ఏదైతే గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు వారికి ఈ యొక్క మీ రిప్రజెంటేషన్ వారికి పంపిస్తాము అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్లో భాగంగా ఓడిఎఫ్ హండ్రెడ్ పర్సెంట్ సాధించాలనే తోటి ప్రారంభించి సత్ఫలితాలు ఇచ్చినటువంటి కార్యక్రమం ఆ రోజుల్లో కూడా తప్పనిసరిగా అర్బన్లో అలాగే రూరల్లో మీరు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో దాన్ని అర్బన్కి సంబంధించి మున్సిపల్ శాఖ మంత్రికి అలాగే కి సంబంధించి పంచాయతీ శాఖ మంత్రి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి కూడా వారికి ఈ యొక్క రిప్రజెంటేషన్ పంపిస్తాము అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా లో ఈ స్వచ్ఛ భారత్ మిషన్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా దీన్ని పిలిచి దాన్ని ఇక్కడ కూడా ఇటువంటి ఇబ్బంది లేకుండా చూడాలనేటువంటి ఒక సంకల్పంతో పనిచేస్తున్నారు ఆ స్ఫూర్తికి మీరు ఏదైతే ప్రతిబింబిస్తూ ఈ యొక్క వినతి పత్రాన్ని ఇచ్చారో సంబంధిత శాఖలకి పంపించి తక్షణం ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళగం